చంద్రబాబు మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు సార్ నేను రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ గారి వైఫ్ ఉంది సార్ మాజీ ఎంపీటీసీని సార్ ఈ గునుపూడి భాస్కర్ అనే వ్యక్తి నలభై రెండు సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని పార్టీకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని తన వయసుని ఖర్చు పెట్టి తన భార్యా బిడ్డల్ని కూడా పట్టించుకోకుండా తన సంపదను కూడా పట్టించుకోకుండా పార్టీ కోసం చాలా కృషి చేశారు సార్ సార్ ఈ నలభై రెండు సంవత్సరాల కృషి మీకు కనిపించట్లేదా సార్ అది ఏదో పోయినసారి గవర్నమెంట్ లేని టైంలో గమనించి మీరు రాష్ట్ర కార్యదర్శి పోస్ట్ ఇచ్చారు సార్ మేము చాలా సంతోషించాం అదే ఉత్సాహంతో ఆయన చాలా కష్టపడ్డారు సార్ ఎన్ని ఒడుగుడుకులు వచ్చినా ఈ నలభై రెండు సంవత్సరాల్లో తనకి అవతల పార్టీ నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎంత నిర్బంధించినా తను పార్టీని మారకుండా నలభై రెండు సంవత్సరాలు ఈ పార్టీ కోసం చాలా కృషి చేశారు సార్ ఈ లాస్ట్ ఎలక్షన్స్ టైంలో అన్నారాంబాబు గారికి వైసీపీ తరఫున ఎమ్మెల్యే వస్తే ఆయన మాకు చాలా ముఖ్యమైన వ్యక్తి అయినా కానీ ఆయన ఎంతో ప్రెజర్ చేసినా కానీ మేము దానికి లొంగకుండా మీకు ఈ పార్టీ కోసము ఆరవేషన్లందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి అఖండమైన మెజార్టీని తీసుకొచ్చాం సార్ మేము నా నారాయణ రెడ్డి గారికి సార్ ఎంత కృషి చేస్తే మీరు గమనిస్తారు సార్ తన భార్య బిడ్డను కూడా వదిలేసుకొని తన సంపదని తన వ్యాపారాన్ని వదిలేసుకొని కృషి చేశారు సార్ గురుపుడు మాస్కర్ గారు సార్ ఎన్ని సంవత్సరాలు ఫైలు పట్టుకొని మీ ఆఫీసు చుట్టూరు తను చేసిన కృషిని తను చేసిన విధానాన్ని తిప్పాలి సార్ చూపెట్టాలి సార్ మీకు మీరు సర్వేలు చేస్తారు కదా సార్ సర్వేలు గునుపుడి మాస్కర్ అనే వ్యక్తి ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఒక మచ్చలైన వ్యక్తిగా ఒక నీతి నిజాయితీపరుడిగా కనిపించలేదా పార్టీకి కృషి చేసిన వ్యక్తిగా కనిపించలేదా సార్ ఈరోజు ఏదో ఫస్ట్ లిస్ట్లో వస్తుంది అనుకున్నాము ఆయనకు తగిన పదవి ఆయన కష్టపడ్డదానికి వస్తుంది అనుకున్నాము సెకండ్ లిస్ట్లో వస్తుంది అనుకున్నాం ఏ లిస్ట్లో ఇద్దాం అనుకుంటున్నారు సార్ గురుపుడి మాస్కర్ గారికి పదవి మీరు చెప్పండి సార్ సమాజంలో చాలా ఉన్నతమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు గురుపుడి మాస్కర్ అన్న కష్టాన్ని తగిన ఫలితానికి దగ్గర పదవి వస్తుంది అన్నని ఒక ఉన్నతమైన పదవిలో చూద్దామని సమాజము ఎదురు చూస్తుంది ప్రజలందరూ కోరుకుంటున్నారు మీరు మీరు ఎప్పుడు సారి గురుపుడు భాస్కర్ గారికి ఉన్నతమైన పదవినిస్తారు ఎంతమంది చేతిలో మేము తొక్కేయబడాలి సార్ ఎందుకు సార్ ఇప్పటికీ ఆ గురుపుడు భాస్కర్ గారు ఈరోజు సెకండ్ లిస్ట్లో తన పేరు రాకపోయినా కానీ పార్టీ నన్ను గమనిస్తుంది పార్టీ నన్ను నా కృషికి తగిన ఫలితాన్ని ఇస్తుందని కృషి చేస్తూనే ఉన్నారు సార్ ఈరోజు కూడా అతను ఏమాత్రం మనసులో బాధ ఉన్నా కానీ బయటకు కనబరచకుండా తన తన వంతు తను నేను పార్టీకి చేసుకొని పోతానని అంటున్నాడు సార్ కానీ అతని భార్యగా నాకు చాలా ఇస్తుంది సార్ తను భార్యా బిడ్డలకు తన లేనితనాన్ని చూపించాడు కానీ పార్టీకి ఏ రోజు చూపెట్టలేదు సార్ ఎందుకు సార్ మాకు పదవులు ఏవి మాకు రావు సార్ ఎందుకు సార్ మేము ఏమన్నా ఈ కులంలో పుట్టడం తప్ప సార్ చెప్పండి ఈ కులం ఈ కులంలో పుట్టబట్టి మమ్మల్ని ఎదగనియట్లేదా ఎందుకు సార్ మా కృషిని మీరు కృషి గుర్తించట్లేదు ప్లీజ్ మా కృషిని గుర్తించి మాకు తగిన పదవుని ఇవ్వండి ఈ గురుపుడు భాస్కర్ లాంటి నాయకులకి ఉత్సాహంతో ముందుకు పోయేటట్టు చేయండి సార్ అతని వయసును గమనించండి అతను చేసిన కృషిని గమనించండి మేమేదో కృషి చేయకుండా మేమేదో ఏమి చేయకుండా పదవుల్ని ఆశించట్లేదు సార్ ప్లీజ్